నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో Y C P M P Mithun Reddy arrest అయి ఉన్నారు. మరి ఇదిలా ఉంటే ఇంకో పక్క వివేక మర్డర్ కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవుతుందని కూడా మరికొందరు విశ్లేషిస్తున్నారు. మరి మొత్తానికి వివేక మర్డర్ కేసు ఇంతలాగా నత్తనడకన సాగడం ఏంటి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జరిగినటువంటి ఈ హత్య గురించి ఇప్పటికీ కూడా ఒక కొలిక్కి రాకపోవడం ఏంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Political Analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏదైతే వివేక మర్డర్ జరిగిందో అది ఇప్పటికీ కూడా ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఈ కేసు ఒక కొలిక్కి రావట్లేదు. మరి ఎందుకు వివేక మర్డర్ కేసు ఇంత నత్త నడకన సాగుతుందంటారు?
ఈ కేసు మొదటి నుంచి చాలా నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయండి. ఓ పక్క అప్పటికే ఎలక్షన్ క్యాంపెయిన్ జరగడానికి ముందు కోడికత్తి డ్రామా నడిచింది వైజాగ్ ఎయిర్పోర్ట్లో. అది చాలదన్నట్టు మళ్ళీ దానికి ముందో వెనక నాకు గుర్తులేదు, ఇది ఫస్ట్ బాబాయ్ గుండెపోటు అని పేపర్లో వచ్చింది. దానికి విజయసాయి రెడ్డి గారే ప్రెస్ ముందుకు వచ్చి మీడియా ముందు వచ్చి మాట్లాడారు. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్తోనే మళ్ళీ వెంటనే మారిపోయింది డ్రామా. మారిపోయి లేదు గొడ్డల పోటు అన్నారు. గుండెపోటు కాస్త గొడ్డల పోటు అయింది. ఈ జరుగుతున్న క్రమంలోనే దాన్ని ఎవరి మీద రుద్దాలో వాళ్ళ మీద రుద్దేస్తే ఇంకా ఈ క్యాంపెయిన్లో అవంతా వాడుకుని అధికారం రావడానికి ఒక అస్త్రంగా చేసుకోవచ్చు అనుకుని ఒకప్పుడు వెన్నుపోటుని చంద్రబాబు నాయుడు మీద అభాండాలు వేసి రాజశేఖర రెడ్డి అధికారంలోకి ఎలా వచ్చాడో అలాగే ఈ గొడ్డలి పోటుని చంద్రబాబు నాయుడు మీద వేసేసి ఆ రక్తం అంతా ఆయన మరకలు అంటించేసి అధికారంలో రావడం కోసం ఒక కుతంత్రం జరిగింది. అందులో భాగంగానే నారాసుర రక్త చరిత్ర అని ఒక పెద్ద హెడ్డింగ్తో సాక్షిలో వేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలను తప్పుదారి పట్టించి నమ్మించే ప్రయత్నం చేశారు. అయితే అసలు విషయం దర్యాప్తులో తేలింది. అయితే అధికారంలో తను ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందు సిబిఐకి ఇస్తానని చెప్పి తర్వాత సిట్ కేసాడు, ఆ తర్వాత నీరుగార్చాడు ఆ కేసుని. ఆ విధంగా కూడా నత్తనడక సాగింది ఇది. ఈ ఇంకా సిబిఐ ఏదైతే ఇప్పుడు ఈ విచారణ జరుగుతుందో ఈ విచారణలో చాలా విషయాలు ఇప్పుడు అంటే తర్వాత సిబిఐకి వెళ్ళింది. సిబిఐకి వెళ్ళిన తర్వాత సిబిఐలో ఒక్కొక్క విషయం బయటకు వస్తాం మొదలుపెట్టాయి. అందులో భాగంగా ఈ సునీత రెడ్డి అలాగే సునీత రెడ్డి గారి భర్త ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో వాళ్ళే ఈ మర్డర్కి కారకులు అనే విధంగా మళ్ళీ దీన్ని మళ్లించడానికి ప్రయత్నం చేశారు. ఇది నారాసుర రక్త చరిత్ర తర్వాత ఎపిసోడ్ ఇది. ఇక్కడ కూడా తప్పుదారి పెట్టించాలనే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి అలాగే అవినాష్ రెడ్డి వీళ్ళంతా కూడా కలిసి చేసిన కుట్ర. ఈ ఆ కుట్రలో భాగంగా సునీత ఒంటరి మహిళగా తండ్రిని కోల్పోయి ఒక పక్క, రెండో పక్కన ఒక న్యాయ పోరాటం కోసం నడుంగట్టింది. అందులో భాగంగానే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, న్యాయం కోసం ఇప్పటికీ పోరాడుతూనే ఉంది. అందులో భాగంగానే ఈ రోజున కేసు ఆరేళ్లుగా నత్తనడక సాగుతున్నా కూడా ఒక దాదాపుగా కొలిక్కైతే వచ్చింది. ఇప్పుడు కాకపోతే ఈ డ్రాగ్ ఎందుకు జరిగింది అనేది ఒకసారి మనం వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే, సునీత ఏమని వాదిస్తుందంటే, ఒకటి తన మీద వేసిన తప్పుడు కేసులు కాబట్టి ఈ కేసులని కొట్టేయండి అని చెప్పేసి ఒక పిటిషన్ వేసుకున్నారు. దీంతో పాటు ఎవరైతే ప్రధాన నిందితులు ఉన్నారో అవినాష్ రెడ్డి అలాగే శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళకి బెయిల్ రద్దు చేయమని అడిగారు. మరో పిటిషన్ ఏంటంటే ఎర్రగంగిరెడ్డి తనకి బెయిల్ కావాలని కోరుతున్నాడు. సునీత ఏమంటుంది, అతనికి బెయిల్ ఇవ్వద్దని తిరస్కరించమని కో కోరుతుంది. ఇలా దాదాపుగా మొత్తం పదకొండు పిటిషన్లు ఇప్పుడు విచారణకు వచ్చాయి. ఈ పదకొండు అంకే అన్నదమ్ములిద్దరికి రావటం ఒక యాదృచ్ఛికం. జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా పదకొండు మొన్న ఏదో ఒక విషయంలో అనుకున్నారు, ఇది మద్యం కుంభకోణం విషయంలో వచ్చి ఇప్పుడు పదకొండు పిటిషన్ల మీద విచారణ జరుగుతుంది. అయితే ఇక్కడ ఏపీ గవర్నమెంట్ నుంచి పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సునీత రెడ్డి గారి మీద వేసిన కేసులన్నీ కూడా మేము క్లోజ్ చేసేసుకుంటామని క్లోజర్ రిపోర్ట్ ఇచ్చింది. ఇక్కడ ఇంకో మెలికేంటి, ఈ క్లోజర్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా పులివెందుల సెషన్ కోర్టు ఏదైతే ఉందో తిరస్కరించింది. కారణం ఏంటంటే ఇది హై సుప్రీంకోర్టులో విచారణలో ఉంది ప్రధాన కేసు కాబట్టి మేము దీన్ని తిరస్కరిస్తున్నాం అన్నారు. ఇలా నడుస్తూ ఉంది ఒక పక్కన. రెండో పక్కన ఇప్పుడు బెయిల్ సంబంధించి సిబిఐ కూడా రద్దు చేయమని వేసింది. ఎవరి మీద? ఒకటి సునీల్ యాదవ్, అలా ఉదయ్ కుమార్ రెడ్డి, భాస్కర్ రెడ్డి. ఇవన్నీ జరుగుతున్న క్రమంలో ఇప్పుడు సుప్రీంకోర్టు సిబిఐని పిలిచింది. మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టు విచారణ ప్రారంభించడానికి మొదలు పెడుతూ సిబిఐని పిలిచింది. ఎందుకని? సునీత గారు వేసిన ఏదైతే పిటిషన్ ఉందో ఈ పిటిషన్ల మీద విచారణ జరపాల్సిన సమయం ఆ బెంచ్ మీదకి వచ్చింది. వచ్చినప్పుడు మొట్టమొదటిగా సిబిఐని పిలిచింది. ఎందుకు ఇప్పుడు ఈ ఏ స్థితిలో ఉంది ఇప్పుడు ఈ కేసు, మీరు తదుపరి దర్యాప్తు చేయాలనుకుంటున్నారా ఆపేద్దామనుకుంటున్నారా, ఇది ప్రధానమైన క్వశ్చన్. వేసినప్పుడు దాని నుంచి రాబట్టుకున్న విషయాలు ఏంటంటే ఇది ఎందుకు డ్రాగ్ అవుతుందని దాని మీద ఆయన అడిగారు. అడిగితే ఇప్పుడు వచ్చిన విషయం ఏంటి, ఇక్కడ సిబిఐ మన దాదాపుగా ఆ కోర్టుకి నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల సాఫ్ట్ కాపీలు పంపించింది. అయితే దా అంటే దాదాపు అది పది లక్షల పేజీలతో సమానం. అందువల్ల అవి చదవటానికి ఆ కోర్టు ఓకే సమయం సరిపోవట్లేదు అనేది ఒక కారణంగా చూపిస్తున్నారు, ప్రధాన కారణంగా చూపిస్తున్నారు. దీంతోపాటు ఇందులో ఇంకో ముఖ్యాంశం ఏంటంటే అసలు శివశంకర్ రెడ్డి అనే అతనికి బెయిల్ ఇవ్వద్దని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా వాదించారు. దానికి ఆ వాదనకి ఆయన ఏం చెప్తున్నారంటే
సిబిఐ తరపున అండి సిద్ధార్థ లూథ్రా.
సిబిఐ తరపున అలాగే సునీత గారి తరపున కూడా. దీనికి రీజన్ ఏంటంటే ఎవరైతే శివశంకర్ రెడ్డి కొడుకున్నాడో అతను ఎప్రూవర్గా మారిన దస్తగిరిని జైలుకి వెళ్ళి మరీ హెచ్చరించి నిన్ను చంపేస్తానని హెచ్చరించి వచ్చాడు. ఇది చెప్పిన తర్వాత కూడా తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇది ఒక కీలకమైన ఘట్టం. ఈ క్రమంలో ఇప్పుడు న్యాయ పోరాటం జరుగుతుంది, సునీత చేస్తూ ఉంది. ఇప్పుడు ఏదైతే ఇవన్నీ కూడా జరిగినాయో ఇవన్నీ కూడా మళ్ళీ పునః పరిహ పరిశీలించి ఆ బెయిల్ రద్దు చేయాలి అని అప్పీల్ చేసుకుంటుంది ఆవిడ. ఈ క్రమంలో వాదనలు ఇవన్నీ వినటానికి కోసం ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఏదైతే ట్రయల్ కోర్టు ఉందో ఆ ట్రయల్ కోర్టుకి మళ్ళీ కేసును అప్పగిస్తూ మీరు ఫస్ట్ సిబిఐ నుంచి ఏదైతే మీరు దర్యాప్తు చేయాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా అని అడిగినప్పుడు మేము అడిగి చెప్తాము మా అధికారులను, మా ఏఎస్జీని అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే మేము మా అధికారులతో సంప్రదించుకుని మేము మీకు సమాధానం చెప్తా అన్నారు. సో మీరు చెప్పిన తర్వాత మేము ట్రయల్ కోర్టుకి ఈ విషయాన్ని చెప్తాము. ఇప్పుడు మెరిట్స్ ఆధారంగా అంటే మీరు దర్యాప్తుని కొనసాగిద్దాం అనుకుంటున్నారు అనుకుంటున్నారా వద్దనుకుంటున్నారు మీరు చెప్పిన తర్వాత అప్పుడు సునీత గారి పిటిషన్స్, బెయిల్ సంబంధించిన పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము పరిశీ పరిశీలించి వాళ్ళు దీని మీద మెరిట్స్ ఆధారంగా దాని నిర్ణయం తీసుకోవాల్సిందిగా వాళ్ళకి మేము ఆదేశాలు ఇస్తామని చెప్పారు. అంటే దీని అర్థం ఏంటంటే ట్రయల్ కోర్టులోనే దీని తీర్పు ఇవ్వబోయే అవకాశాలు ఉన్నాయి. అంటే ట్రయల్ కోర్టులోనే ఏదైతే ఒక జడ్జిమెంట్ వస్తో దాని ప్రాతిపదికగా ఇప్పుడు సునీత పిటిషన్స్ కానీ, లేకపోతే గంగిరెడ్డి గారు వేసిన పిటిషన్స్ కానీ, లేకపోతే సిబిఐ వేసిన పిటిషన్స్ కానీ, ఈ బెయిల్ పిటిషన్ రద్దు కానీ, లేకపోతే కొనసాగించడం కానీ ఏదైనా జరగాలంటే ఇది ముందు జరగాలి. ఇది జరగడానికి ఆగస్టు ఎనిమిది వరకు గడువు ఉంది. ఈ ఆగస్టు ఎనిమిది లోపల ఇంకా నాటకీయ పరిణామాలు ఏం చోటు చేసుకుంటాయి, ఏం జరుగుతుందంటే ఒక ఆసక్తికరమైన అంశం. అయితే ఏం జరిగినా కూడా ఇప్పుడు అన్ని దాదాపుగా ఒక దర్యాప్తు ఏదైతే ఏదైతే ఉందో ఒక కొలిక్కి వస్తున్న సందర్భంలో అవినాష్ రెడ్డికి తొందరలోనే రాబోయే రోజుల్లో బెయిల్ రద్దయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
అంటే ఇప్పుడు ఆగస్టు ఎనిమిదో తర్వాత ట్రయల్ కోర్టు ఏ అయితే ఆదేశాలు ఇస్తుందో, ఏదైతే తీర్పునిస్తుందో దాన్ని బేస్ చేసుకుని ఈ కేసులో అరెస్టుల పరంపర కొనసాగుతుందని చెప్తారా మీరు?
అలాగే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆరు సంవత్సరాలకు నత్తనడక నడిచింది. దీనికి కూడా కారణం ఉంది. రెండు వందల ఏడు సిఆర్పిసి సెక్షన్ రెండు వందల ఏడు ఒక రకంగా నిద్రావస్థలోకి వెళ్ళిపోయింది అని సిద్ధార్థ లూథ్రా గారే దీని గురించి మాట్లాడారు. ఎందుకంటే రెండు వందల ఏడు ఉద్దేశం ఏంటంటే కేవలం నమోదు చేసుకోవటమే, అభియోగాలు నమోదు చేసుకోవటం. అంటే నా ఇన్ని సంవత్సరాలకి ఆ అభియోగాలు నమోదు చేసుకునే కార్యక్రమంలోనే ఉందా? ఉండదు కదా. అంటే దీని అర్థం ఏంటంటే సిద్ధార్థ లూథ్రా గారి మాటల్లో అసలు ఒక అంగుళం కూడా కదిలింది లేదు, ఎక్కడున్న గొంగళి అక్కడ వేసినట్టు ఉందన్నాడు. దీన్ని బట్టి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే మొట్టికాయలు వేసినట్టే లెక్క సిబిఐకి, మా మీడియా మాటల్లో చెప్పాలంటే. అంటే ఇప్పుడైనా దీన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే కోర్టుల మీద ఒక నమ్మకం కోల్పోతుందన్న ఉద్దేశం మీద సుప్రీంకోర్టు ఈ రకంగా ట్రయల్ కోర్టుకి మరి ఆసారి ఆదేశాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది ఇక్కడ. కాబట్టి ట్రయల్ కోర్టు ఇప్పుడైనా సరే ఇప్పుడు దాకా డ్రాగ్ చేసిన ఏదైతే ఉందో దాని నుంచి వచ్చి క్రియాశీలకంగా వ్యవహరించి రాబోయే రోజుల్లో వేగంగా విచారణ, దర్యాప్తు ఇవన్నీ పూర్తి చేసుకుని అంటే ఏదైతే జరిగినాయో వాటి మీద కన్క్లూజన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది.
మరి మొత్తానికి వివేక మర్డర్ కేసులో ఆగస్టు ఎనిమిది తర్వాత మేబీ అరెస్టుల పరంపర కొనసాగవచ్చని, అదేవిధంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశం ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.